Hi, hello, welcome back CHALAMANDA G YouTube channel. చాలా రోజుల తర్వాత మీ ముందుకు వచ్చానండి. ఒక ముఖ్యమైన సమాచారాన్ని మీ ముందుకు తీసుకొచ్చానండి. ఆధార్ కార్డుకు మొబైల్ నెంబర్ లింక్ కంపల్సరీగా ఉండాలండి. ఒకసారి ప్రతి ఒక్కరూ ఆధార్ కార్డుకు మొబైల్ నెంబర్ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి. అదేవిధంగా కొంతమందికి ఆధార్ కార్డు క్యాన్సిల్ అయింది, అది కూడా చూసుకోవాలండి. ఆధార్ కార్డు క్యాన్సిల్ అయిన విషయాన్ని కూడా చాలా మందికి తెలియదు, అది కూడా ఒకసారి గమనించుకోండి. ఆధార్ కార్డుకు మొబైల్ నెంబర్ లింక్ చేయించుకోండి. అదేవిధంగా డిసెంబర్ 14, 2024 ఉచిత ఆధార్ అప్డేట్ చివరి అవకాశంగా ప్రభుత్వం నిర్ణయించింది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలి. ఆ తేదీ ముగిసిన తర్వాత ప్రభుత్వం నిర్ధారించిన ఫీజు చెల్లించి ఆధార్ అప్డేట్ చేసుకోవాల్సి వస్తుంది. కనుక ఉచిత అప్డేట్ని అందరూ ఉపయోగించుకోండి. అదేవిధంగా
ఆధార్ అప్డేట్ ద్వారా ఆధార్ కార్డులో పేరు, డేట్ ఆఫ్ బర్త్, ఇంటి పేరు, అడ్రస్, జెండర్ లాంటి వాటిలో తప్పులు ఉంటే సరిచేసుకోవచ్చు. అయితే ఉచిత ఆధార్ అప్డేట్ కోసం ముందుగా జూన్ 14 లాస్ట్ డేట్ అని చెప్పిన యుఐడిఏఐ ఆ గడువును పొడిగిస్తూ మరో ఛాన్స్ ఇచ్చింది. డిజిటల్ ఇండియా ప్రాజెక్టులో భాగంగా పౌరులకు ఈ అవకాశం కల్పించారు. ఇప్పుడు మై ఆధార్ పోర్టల్లో ఉచితంగా ఆధార్ సమాచారాన్ని అప్డేట్ చేసుకోవచ్చు. అయితే ఆధార్ కార్డు పొందిన ప్రతి ఒక్కరూ 10 ఏళ్లకోసారి గుర్తింపు కార్డు, అడ్రస్ ప్రూఫ్ సమర్పించి సెంట్రల్ ఐడెంటిటీస్ డేటా రిపాజిటరీ సిఐడిఆర్లోని వివరాలు అప్డేట్ చేసుకోవాలనే రూల్ ఉంది. ఈ సేవలు ఉచితంగా కల్పిస్తూ ఆధార్ కార్డ్ అప్డేట్ చేసుకోవడానికి Unique Identification Authority of India UIDAI సంస్థ వెసులుబాటు కల్పించింది. ఆన్లైన్లో ఉచితంగా ఆధార్ అప్డేట్ చేసుకోవడానికి డిసెంబర్ 14, 2024 వరకు గడువు ఇచ్చింది. ఈ తేదీ తర్వాత ఆధార్ అప్డేట్ చేసుకోవాలంటే నిర్ధారించిన ఫీజు చెల్లించాల్సిందే. కాగా ఉచిత ఆధార్ అప్డేట్ కోసం ముందుగా myaadhaar.uidai.gov.in visit చేయాలి. ఇందులో మొదట మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి లాగిన్ కావాలి. ఆ తర్వాత ఆన్లైన్ అప్డేట్ సర్వీస్ పైన క్లిక్ చేయాలి. తర్వాత అప్డేట్ ఆధార్ ఆన్లైన్ పైన క్లిక్ చేసి ప్రొసీడ్ టు అప్డేట్ ఆధార్ పైన క్లిక్ చేయాలి. పేరు, జెండర్, పుట్టిన తేదీ, అడ్రస్ ఆప్షన్లో మీరు అప్డేట్ చేయాలనుకుంటున్న ఆప్షన్ సెలెక్ట్ చేయాలి. మీ వివరాలు అప్డేట్ చేసి అవసరమైన డాక్యుమెంట్ అప్లోడ్ చేయాలి. పేమెంట్ అవసరం లేకుండా ప్రాసెస్ పూర్తి చేయాలి. అప్పుడు అప్డేట్ రిక్వెస్ట్ నెంబర్ ఎస్ఎంఎస్లో మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కు వస్తుంది. యూఆర్ఎన్ నెంబర్తో మీ ఆధార్ అప్డేట్ రిక్వెస్ట్ తెలుసుకోవచ్చు. ఆధార్ కార్డులో పేరు, పుట్టిన తేదీని ఎక్కువసార్లు మార్చుకోవడానికి వీలు లేదు. ఆధార్ కార్డు హోల్డర్ తన జీవితకాలంలో కేవలం 2 సార్లు మాత్రమే తన పేరును మార్చుకునే అవకాశం కల్పించింది. కాబట్టి ఆధార్ కార్డు అప్డేట్ విషయంలో శ్రద్ధ పెట్టి వివరాలు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను చేసిన వీడియోలు మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావాలంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.